దీర్ఘ సుమంగళీభవ marriage బ్యూరో 10 సంవత్సరాల అనుభవంతో ముందుకు సాగుతున్న marriage బ్యూరో. మా వద్ద అన్ని కులాల వారికి సంబంధాలు చూపబడును. Doctors, softwares, middle class, upper middle class, well settled matches, NRI matches and poor matches, ఇలా ఎలాంటి వారికైనా సంబంధాలు చూపబడును. మా ఈ 10 సంవత్సరాల అనుభవంలో చాలామంది జంటలకు పెళ్లి సంబంధాలు కుదిరించాం. వారందరూ చాలా సంతోషంతో వారి వివాహ జీవితాన్ని కొనసాగిస్తున్నారు. మీలో కూడా ఎవరికైనా పెళ్లి సంబంధాలు కావాలంటే స్క్రీన్ మీద చూపిస్తున్న నెంబర్స్కి కాల్ చేసి మీ డీటెయిల్స్ వాట్సాప్ చేయండి.
ఈ అమ్మాయి పేరు వర్ష, date of birth 1998, first match, Kamma caste, AP state, గుంటూరులో ఉంటారు. ఎడ్యుకేషన్ ఎంబీబీఎస్ కంప్లీట్ అయింది. డాక్టర్గా జాబ్ చేస్తుంది. 13 lakhs per annum. ఈ అమ్మాయి పేరు రాజపూజిత, date of birth 98, first match, Reddy caste, AP state, ఒంగోలులో ఉంటారు. Education BTech and MTech complete అయింది. సాఫ్ట్వేర్ ఇంజనీర్గా జాబ్ చేస్తుంది. 13 lakhs per annum. ఈ అమ్మాయి పేరు శిరీష, date of birth 94, first match, Padmashali caste, Telangana state, గోదావరిఖనిలో ఉంటారు. స్టడీ ఎంబీబీఎస్ కంప్లీట్ అయింది. ఈ అమ్మాయి పేరు doctor Ramya, date of birth 97, first match, caste Aryavysya, AP state, నరసరావుపేటలో ఉంటారు. ఎండి జనరల్ మెడిసిన్ కంప్లీట్ అయింది. డాక్టర్గా చేస్తుంది. 10 lakhs per annum. అమ్మాయి పేరు శ్రావణి, date of birth 96, first match, SC Mala caste, AP state, Krishna డిస్టిక్లో ఉంటారు. MBBS gynaecologist second year.